నీకు కాదంట, నీకు కాదంట, నీకు కాదు. ఉస్మాన్కి, ఉస్మాన్కి, నీకు కాదు.
ఇక్కడ వాడి ఎక్స్ప్రెషన్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది కింద కమెంట్ చేయండి, అవునా కాదనా అని. సో ఇంతకీ మనోడు ఇంత ఎగ్జైటెడ్గా ఎక్కడికి వెళ్తున్నాడు అంటే ఈరోజు ఒక చిన్న బండి తీసుకొచ్చామన్నమాట, ఆడుకుంటాడని చెప్పి. చాలా రోజుల నుంచి తీసుకుందాం అనుకుంటున్నాం కానీ అట్లనే పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇంకా ఈ రోజు అయితే నాని కోసం అని బయటికి వెళ్ళాము. ఇంకా అట్లనే నాని తీసుకుందనమాట, వాడు చూసి బాగా ఎగ్జైట్ అవుతున్నాడు అని చెప్పి. సో దీన్ని ఓపెన్ చేసేంత వరకు కూడా వాడు ఆగలేకపోతున్నాడు, ఎంత ఫాస్ట్గా ఉన్నాడు చూడండి. దాని మీద పెట్టినవన్నీ తీసేసి ఫస్ట్ ఇది ఓపెన్ చేయాలి, ఇంకా ఒకటే గోల. అందుకని చెప్పి ఇంకా రాత్రే ఓపెన్ చేసేసాము. సో ఓపెన్ చేసేటప్పుడు వాడి హంగామా అయితే మామూలుగా లేదు. నాకైతే వాడి హ్యాపీనెస్ చూసిన తర్వాత నిజంగానే చాలా హ్యాపీ అనిపించింది. ఇట్లా చిన్న చిన్నవి కొనిచ్చినప్పుడే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, ఇంకా ఈ ఏజ్లో కాకపోతే ఇంకెప్పుడు ఆడుకుంటారు చెప్పండి. అందుకని చెప్పి మేము కూడా ఇంకా సరే అని తీసుకున్నాము. తీసుకున్న ఫస్ట్ రోజే కింద పడి ఒక పెద్ద దెబ్బ తగిలించుకున్నాడు. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అప్పుడప్పుడు ఇట్లా చిన్న చిన్న దెబ్బలు తగులుతూనే ఉంటాయి, అందుకని చెప్పి కొన్ని కొన్ని ఉంటామా ఏంటి అంతే. మరి సబ్స్క్రైబ్, బాయ్ బాయ్.